హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము మిగిలిపోయిన ఇడ్లీతో ఇలా ఇడ్లీ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఈ ఇడ్లీస్ ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని ఒక ప్లేట్లో తీసుకొని ఇలా స్మాష్ చేయాలి. మీకు ఎన్ని ఇడ్లీస్ కావాలంటే అలా ఇలా మెత్తగా చేసుకోండి. నేను ఇక్కడ త్రీ ఇడ్లీస్ తీసుకుంటున్నాను. సో ఇలా బాగా పొడి పొడిగా అయ్యేటట్టు ఇలా మెత్తగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని తిరుగుమాత వేయాలి. సో అందుకనే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపబ్యాలు, శనగబ్యాలు వేసి అవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. సో చూడండి, ఇప్పుడు లైట్గా గోల్డ్ కలర్ వచ్చాయి కదా. సో ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఒక ఆనియన్ వేసి కొంచెం ఫ్రై చేయండి. తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఆనియన్ త్వరగా మగ్గడానికి ఒక చిటికెడంతా సాల్ట్ వేయండి. ఇప్పుడు ఆనియన్ బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందాక పొడి చేసి పెట్టుకున్న ఇడ్లీ ఉంది కదా, అది వేసి ఇడ్లీకి సరిపడా ఉప్పు, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సో ఉండలు కట్టకుండా పొడి పొడిగా అయ్యేటట్టు మిక్స్ చేసుకోండి. చూడండి, పొడి పొడిగా అయింది కదా. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకుంటే వేడి వేడి ఇడ్లీ కారం రెడీ అనమాట. సో చల్లగైన ఇడ్లీలతో ఇలా చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, ఈవినింగ్ స్నాక్గా కూడా చాలా బాగుంటుంది. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.